वंदे शंभुम उमापतिम सुरगुर वंदे जगत्कारण वंदे पन्नगूषण मृगधर वंदे पशूना पति वंदे सूर्यशांगकनयन वंदे मुकुंद प्रिम वंदे च चरदम वंदे शिव शंकर हरम पार्वतीपत हर हर महादेव श्री बजवाड़कदुर्गा दम श्री दुर्गामीश्वराभ्याग्रंथरहस्या ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలలో మనము అసలు ఎందుకు భూమి మీద పుట్టాం పుట్టి మనం ఈ రాశిలోనే ఎందుకు పుట్టాం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో పుడతారు కదా పన్నెండు రాశులు అలాగే మన పూర్వజన్మ రహస్యాలు ఏంటి అసలు పూర్వజన్మలో ఏదైనా సాధించకుండా మిగిలిపోతే అది ఏమైనా ఇప్పుడు సాధించడానికి వచ్చామా లేకపోతే పూర్వజన్మలో పెళ్ళిళ్ళు అయితే లవ్లు చేసుకుంటారు అవి ఏమైనా బ్రేకప్లు అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఈ జన్మల్లో ఏమైనా ఉంటాయా ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం ఇప్పుడు అగస్త్య మహర్షి అవతారాలైనటువంటి గురునాథ్ శర్మ గారు అలాగే రావులపాలెం దిలీప్ సి శర్మ గారు వీళ్ళు ఒక ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్ళానండి ఆయన పేరు వీరయ్య గారు అయితే ఆ కుర్రాడు ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాసుకుంటూ ఉన్నాడు వాడి డిప్రెషన్లో ఉన్నాడు ఫుల్గా వీళ్ళు డిప్రెషన్లో ఉన్నావు నాయన బతుకు పర్వాలేదు బతుకు ఎలాగో అలాగో బతుకు గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతుకు అని చెప్పేసి ఏదో ధైర్యవచనాలు చెప్పారు ధైర్యవచనాలు చెప్తే వాడు ఓకే నాకు వస్తుందండి నాకు జాబ్ వస్తుంది గ్యారంటీగా వస్తుంది ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి అనుకోండి అయితే ఇవన్నీ ఏమిటి దీనివల్ల అంటే పూర్వజన్మ కనెక్షన్ ఇప్పుడు ఈ వ్యక్తులు ఇద్దరు కూడా ఆ కుర్రాడ వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏమిటి వాళ్ళతో మాట్లాడడం ఏమిటి ఇవి కూడా పూర్వజన్మ కనెక్షన్స్ అంటే కొంతమంది వ్యక్తుల వల్ల ప్రోత్సాహకం ప్రోత్సాహం అనేటటువంటిది లభించాలి ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మనకు క్లియర్గా కొన్ని ఇది వరకు వైదిక అని చెప్పి ఉండేది మెడ్రాస్లో అక్కడ తా ఈ యొక్క నాడీ జ్యోతిషాలయం మీద చెప్పేవారు అవన్నీ బోగసైపోయినా అనుకోండి ఇప్పుడు మీ పేర్లు అడగడము లేకపోతే మొదట అక్షరం అడగడం ఇలాగ అయిపోయింది ఒక అలా కానీ అగస్త్యనాడి శివనాడి అని ఉండేవారు అనమాట పూర్వజన్మల గురించి చెప్పేవారు అలాగే మన జాతక చక్రంలో పన్నెండవ ఇంటిని బట్టి మనం పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పచ్చు అలాగే దీనికి శని రాహువు కేతు గ్రహాల వల్ల పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు ఆ ఉండేటటువంటి పొజిషన్స్ని బట్టి మనం చెప్పొచ్చు అనమాట ఇప్పుడు రాహు పంచమంలో ఉండి మరి ఈ యొక్క రవిబుధ శుక్రులు మొత్తం వీళ్ళంతా కూడా మనకి లాభస్థితిగా తిరిగి ఉండి ఇలా కొన్ని సిగ్నల్స్ ఉంటాయి వాటి వల్ల పంచమరాహు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది డిప్రెషన్ డిప్రెషన్ విపరీతమైన డిప్రెషన్లో గెలుపుతారు వాళ్ళకి మీరు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళు పూర్వజన్మ పాపం వల్ల ఏమో ఉందంటే ఈ జన్మలో మనశ్శాంతి ఉండదు అందువల్ల వాళ్ళు భర్త దగ్గర ఉన్న పుట్టింట్లో ఉన్న ఎక్కడున్నా మనసంతా కూడా డిప్రెషన్కి గురవుతూ ఉంటుంది ఇవన్నీ కూడా పూర్వజన్మ పాపాల కారణంగానే అన్నమాట అలాగే మేషరాశిలో మనం పుట్టినటువంటి వాళ్ళు మరి పోలీసు సెక్యూరిటీ ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్ వీటిల్లో పనిచేస్తారు కారణం ఏమిటి వాళ్ళ గత జన్మ ఏమిటి అలాగే దొంగలు ఉంటారు దొంగలు నక్సలైట్లు వీళ్ళు హత్య చేయబడతారు రౌడీ రౌడీషటర్స్ ఉంటారు వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో చంపబడతారు దానికి క్లియర్గా మనకు జాతకం చక్రం చూసినప్పుడు అర్థమైపోతుంది మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందా లేకపోతే ఈ యొక్క నెక్స్ట్ జన్మలో ప్రతి ఒక్కళ్ళకి జన్మలు ఉంటాయి కాకపోతే ఆ గ్యాప్ ఉంటుంది గాలి ధూళయ్యి చెట్ల మీద వాటి మీద వేలాడుతూ ఉండాలన్నమాట దెయ్యాలయ్యి మరి ఈ రకంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులను బట్టే మనం అంచనా వేయగలుగుతాం కొంతమంది పెళ్లి కాదు వాళ్ళకి ఎవరితో రుణం లేదు కాబట్టి పెళ్లి కాదు పెళ్లి కాకుండానే బ్రహ్మచారులు అయిపోయి చచ్చిపోతారు చచ్చిపోతే తెల్ల జిల్లేడు చెట్టుకి ఇచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత అతని శవాన్ని కాలుస్తారు ఇవన్నీ ఎందుకు అంటే తెల్ల జిల్లేడి చెట్టు కూడా అది శ్మశానాల్లో పెరుగుతుంది జిల్లేడు చెట్లు ఇవన్నీ కూడా అవి కేతువుకు సంబంధించినటువంటివి అన్నమాట కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం వాళ్ళకి ఏమైనా మాకు ఉద్యోగం రావట్లేదండి ఎక్కడికి వెళ్ళినా సరే అంటారు పూర్వజన్మ కర్మ అలాగే ట్రాన్స్ఫర్స్ విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళు విదేశాల్లో ఉండే హ్యాపీగా ఉన్నా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు పూర్వజన్మ కర్మ ఈ విధంగా మొత్తం ఈ యొక్క పర్పస్ ఏంటంటే మనం పూర్వజన్మల్లో సాధించలేకపోయినటువంటి పనుల్ని ఈ జన్మలో మనం సాధించుకోవడానికి మళ్ళీ భగవంతుని కొంత టైం అడుగుతాము ఆయన ఇస్తారన్నమాట అందువలన మీరు కొంతమంది చూడండి తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారు పిల్లలేమో వీళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారు వీళ్ళు చూ చూడాలని అనుకున్న పిల్లలు ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల వాళ్ళకి పెన్షన్ వస్తుంది మేము రావని అంటారు అంటే వీళ్ళు డబ్బు తినేటటువంటి యోగం వాళ్ళకి లేదు వాళ్ళకి వాళ్ళకే వస్తున్నప్పుడు ఈ పిల్లలే సరిగ్గా సెటిల్ అవ్వలేదు ఎందుకు లే అని చెప్పి వాళ్ళు వెళ్ళకి వెళ్ళరు ఇది కూడా పూర్వజన్మ దగ్గర రుణానుబంధం లేకపోతే ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది అనమాట తల్లిదండ్రులను చూసుకోలేదు అయితే వాళ్ళకి అసంతృప్తి మిగిలిపోతుంది అరే మా అమ్మ మా నాన్నని మేము చూడలేకపోయామని దేవుడికి ఇంకో ఛాన్స్ ఇస్తాడు దేవుడిని అడిగితే ఏంటి నెక్స్ట్ జన్మలో తల్లిదండ్రులను చూసుకునే విధానంలో ఉంటారు ఇవి మరి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే పూర్వజన్మ కనెక్షన్స్ ఈ రోజు అనేటటువంటిది మనం గడిపాం ఈరోజు పని అవ్వలేదు అనుకోండి రేపు చేద్దాంలే అంటాం రేపు ట్రై చేస్తాం రేపు అవకపోతే ఎల్లుండి ట్రై చేస్తాం ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవ్వాలనుకునేటటువంటి వాడు అరవై సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంటాడు అయిపోతాడు అయినా సరే సినిమా తీయాలి ఏమైనా మ్యూజిక్ డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అలా ప్రయత్నిస్తాడు వా అలా చాలామంది సినిమా వాళ్ళు అవనివ్వండి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునేటటువంటి వాడు తెగ ప్రయత్నిస్తూ ఉంటాడు ఒక సార్లు రాస్తాడు అనుకుందాం అయినా సరే రాలేదు సార్లు రిజర్వేషన్లు రిజర్వేషన్లు ఉంటే రాయొచ్చలే వికలాంగులు అవి ఇవి ఉండి మరి ఎన్నిసార్లు పోయినా నాలుగైదు సార్లు ట్రై చేస్తారు చేసి అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు నెక్స్ట్ జన్మలో అవుతారు ఆ వాసనలతో పుడతారనమాట అయితే ఏ రాశి వాళ్ళు ఏ ఎలా గుర్తించాలి మనం ఎందుకు పుట్టాము అనేటటువంటిది ఆ ద్వాదశ రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఈ ఎలా తెలుసుకోగలుగుతాము అనేటటువంటిది నేను విడదీసి మీకు ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి చెప్తాం చూద్దాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనం పూర్వజన్మలో జీడిపప్పుల కర్రీతో తినాలని ఆశ ఉంటుంది బాగా కానీ బాదం పప్పులు పిస్తాలు ఇలాంటివి తినాలని బాగా శరీర పుష్టి అనేటటువంటిది వృషభ రాశి వారికి ఉంటుంది మంచి జిహ చాపలి ఉంటుంది కానీ ఆ కూరలు ఇవ్వలేదని చెప్పేసి ఆ కూరలు తినలేదని చెప్పేసి వీళ్ళు చాలా మానసికంగా బాధపడిపోతూ ఉంటారు అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా గత జన్మలో మనం గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఆదాయాలు కొంచెం పెరుగుతాయండి ఖర్చు కూడా మా మధ్యస్థంగా ఉంటుంది అన్నీ కూడా జీడిపప్పులు బాదం పప్పులు తినడానికి సరిపోతాయి తర్వాత ఇది తిండి మెయిన్ ఈ చుట్టాలు బంధువులు అందరూ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి మీరు కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్స్ అవన్నీ రావాలి కేతు బాగున్నాడు విదేశాలకి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత జీడిపప్పుల వ్యాపారం బాదం పప్పు వ్యాపారం సముద్ర ప్రొడక్ట్స్ సినిమాల్లో సీరియల్స్లో హీరోల కింద యాక్ట్ చేయడం ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెడతారనమాట తర్వాత వీళ్ళకి ఛాదస్థ ఉన్నటువంటి ఫ్రెండ్స్ చాలామంది ఎక్కువ మంది ఉంటారు వాళ్ళ ఊర్లలో వాళ్ళ ఫ్రెండ్స్కి ఉద్యోగాలు చూడమని వీళ్ళని అడుగుతారు వృషభ వాళ్ళని వీళ్ళేమో హైదరాబాద్లో జాబ్ చూస్తారు ఎవరినో తెలిసిన వాళ్ళని పట్టుకుని వాళ్ళేమో హైదరాబాద్లో చల్లెకపోంది నేను జాబ్ రాదు నేను జాయిన్ అవ్వను అని చెప్పేసి అతను తప్పించుకుంటాడు వీళ్ళేమో నా పరుగుపోయిందని బాధపడుతూ ఉంటారు ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు వృషభ రాశి వారికి కాబట్టి ఇవే పెద్ద సమస్యలుగా అనిపిస్తూ ఉంటాయి ఈ ఋషభ రాశి వారికి నవంబర్ ఇరవై ఐదు దాకా కూడా ఇయే టెన్షన్స్తో కేవలం జీడిపప్పు కోర రాలేదని చెప్పి ఆత్మహత్య చేసేసుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అర్ధాష్టమ కేతు అనమాట అయితే ఈ యొక్క గురుడు మనకి ఘనస్థానంలో ఉండి జూన్ రెండు వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మంచి బ్రహ్మాండంగా ఆదాయాన్ని ఇప్పిస్తాడు అండ్ సినిమా రంగంలో విపరీతంగా ప్రయత్నిస్తారు గత జన్మలో సినిమా రంగంలో టీవీ రంగంలో రావాలని తెగ ప్రయత్నాలు చేసి వాళ్ళు ఇక అవ్వక పాపం చనిపోయారు అందుకని ఈ జన్మలో వాళ్ళకి రావడం కోసం వీళ్ళకి బ్రహ్మాండమైనటువంటి శరీర పుష్టి ఇవన్నీ వస్తాయి అలాగే కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు బట్టల వ్యాపారాలు ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు ఇవన్నీ కూడా చేస్తారు ముఖ్యంగా ఇనుము సంబంధించిన వ్యాపారాలు గ్రాండ్ సక్సెస్ అవుతారన్నమాట అంటే ఏదో ఒకటి సాధించాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు వీళ్ళు ఈ ఈ యొక్క తాళపత్ర గ్రంథాల్లో వీళ్ళు దేనికోసం పుట్టారంటే ఇవే అనమాట దీనికోసం ప్రత్యేకించి కొన్ని రెమెడీస్ ఉంటాయి ఏవి కూడా డబ్బులు లేని రెమెడీసే మనం చెప్పేవి కాబట్టి పరిహారాలు ఏమిటండి అని అంటే వీళ్ళు ఏం చేసుకోవాలి మహాలక్ష్మి తల్లికి పూజ చేసుకోవాలి కుంకుమార్చన చేసుకుంటూ అండ్ ఎర్రని తామర పుష్పాలు తెల్లని తామర పుష్పాలు కలవ పువ్వులతో వీళ్ళు పూజ చేసుకోవాలి ఓం మహాలక్ష్మి నమ అంటూ అదేవిధంగా మనకి వీళ్ళు ఈ సింధూరం ఉంటుంది సింధూరంతో ఆంజనేయ స్వామి వారికి కూడా రాసి తమలపాకమైన సింధూరంతో శ్రీరామ అంటూ రాసి నూట ఎనిమిది సింధూరం ఆకులతో ఆంజనేయ స్వామి వారి యొక్క అర్చన చేసుకున్న తర్వాత మళ్ళీ ఆకుల ప్రసాదాన్ని మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దద్దోజనం ప్రసాదం కింద చేసి పేదవారందరికీ కూడా పంచవచ్చు ఆంజనేయ స్వామి వారికి సమర్పించిన తర్వాత అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి ఈ యొక్క గురుగ్రహం అనుగ్రహం వల్ల మీకు బ్రహ్మాండంగా ఈ సంవత్సరం అంతా కూడా ముందుకు వెళ్తారు వృషభ రాశి మీకు జన్మ సాఫల్యత అనేటటువంటిది మీకు కలుగుతుంది